అందరికీ నమస్కారం. తిరుపతి ఘోరం ఒక దారుణాతి దారుణమైన మానవ తప్పిదం. ఎందుకంటే ఇవన్నీ కూడా చూపిస్తే, వీడియోలు చూపిస్తే పద్ధతి కాదు. ఇవన్నీ ఏదో ఆహాకారాలు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఇవన్నీ వీడియోలే కోకొల్లలుగా పంపించేస్తారు జనం. కాకపోతే ఏంటంటే ఇంత శాస్త్ర సాంకేతికత అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా కింద నుంచి మెట్ల మార్గంలో ఎంతమంది వస్తున్నారు, వెహికల్ ద్వారా ఎంతమంది వస్తున్నారు, వాళ్ళకి మనం ఏ అకామిడేషన్ చూపించగలిగాం, ఏ విధమైన సదుపాయాలు కల్పించగలిగాం అనేది చూడవలసిన బాధ్యత ఈఓ గారిది, ఆ ట్రస్ట్ బోర్డు సభ్యులది, ఆ చైర్మన్ గారికి ఉంటుంది. అంతేగాని హూండీ ఆదాయం ఎంత వచ్చింది అనేది రోజు లెక్క కట్టి బ్యాంకులో జమ చేయాలంటే ఒక గుమస్తాను పెడితే సరిపోద్ది. అక్కడ వీళ్ళు అక్కర్లే, వీళ్ళందరూ పంపితే అక్కర్లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక చైర్మన్, కొంతమంది ట్రస్ట్ బోర్డు మెంబర్లు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏమో ఈఓ కింద, ఇంకా కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు, వీళ్ళంతా కలిపి అక్కడ చేసే అడ్మినిస్ట్రేషన్ ఏంటంటే, కాకపోతే ఏంటంటే యథార్థమో కాదో కానీ తిరుపతి తిరుమల దేవస్థానంలో ఉన్న ఒక పెద్ద జబ్బు ఏంటంటే జనాల్ని నిలిపి ఉంచుతారు ఏ దర్శనానికి వెళ్ళినా. ఇంకొక పెద్ద జబ్బు ఏంటంటే విఐపి దర్శనాలు. కొన్ని వందల వేల మంది ఎమ్మెల్యే ఎవడంటే ఎమ్మెల్యే చెప్పినోడికి ఆడి లెటర్ పట్టుకెళ్ళినోడికి దర్శనం కల్పించమనే దౌర్భాగ్యం ఒక హిందూ సాంప్రదాయంలోనే ఉందేమో అనుకుంటున్నాను. ఎమ్మెల్యేల రికమెండేషన్ లెటర్ ఇస్తే ఆడికి అక్కడ సదుపాయం కల్పించాలా, ఆడికి రూమ్ ఇవ్వాలి, ఆడికి దర్శనం ఏర్పాట్లు చేయాలి. అట్లాగే మినిస్టర్లు, అట్లాగే జడ్జెస్. ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది ఏంటయ్యా అంటే జడ్జీలు. అంటే వాళ్ళకి బడి ఎడతాం అని కాదు, ఎప్పుడు పేపర్లో చూస్తే ఏదో ఒక రోజు ప్రతిరోజు కూడా ఎవరో ఒక జడ్జి గారు అక్కడికి వెళ్తాడు. వీళ్ళందరికీ కూడా సామాన్య భక్తుల్లాగా వీళ్ళు దర్శనం చేసుకోలేరా? భగవంతుడు వీళ్ళకి ఏమైనా స్పెషలా? అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ముందు ఆ విఐపి దర్శనాలు, ఆ బ్రేక్ దర్శనాలు, ఆ స్పెషల్ దర్శనాలు అని రద్దు చేస్తే సగం దరిద్రం పోద్ది. ప్రతి వాడు క్యూలో వెళ్తాడు, క్యూలో వస్తాడు. అది మూడు వందల రూపాయల టికెట్టో, ఐదు వందల రూపాయల టికెట్టో, వెయ్యి రూపాయల టికెట్టో, లేకపోతే సామాన్య భక్తులు కాక ఉచిత దర్శనము ఏది కావాలంటే అది చేసుకుంటాడు. అంతేకాని వాళ్ళకి ప్రత్యేకించి దర్శనానికి ఏర్పాట్లు చేయటం వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటయ్యా అంటే, ఉన్న వ్యవస్థలో చాలామంది పోలీసు వాళ్ళు వాళ్ళకి కేటాయించబడుతున్నారు, పోలీసు వాళ్ళు కానీ ఆఫీసర్లు కానీ. ఇటువంటివన్నీ ఇంత దుర్ఘటన జరిగితే ఎవరినో డిఎస్పీ గారిని సస్పెండ్ చేశారు, లేకపోతే ఇంకొకరు సస్పెండ్ చేశారు, ఇంకొకరు సస్పెండ్ చేశారు, ఇంకొకరు ట్రాన్స్ఫర్ చేశారు. దీనివల్ల ఎవరికి ప్రయోజనం అంటే చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా బతికొస్తారా? ఏ వివాదం లేని లడ్డూ గురించి పెద్ద రాద్ధాంతం చేసి బట్టలు మార్చేసి ఆయన పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేశారు కదా, ప్రాయశ్చిత్త దీక్ష అని. ఇప్పుడు ఎందుకు చేయడు? వాళ్ళని నిందించి నాకు క్షమాపణ అండి, క్షమాపణ అండి, క్షమాపణ అండి అని చెప్పి చెప్తాడు ఎందుకు?
నిజంగా ఈ డిజాస్టర్కి కారణం మానవ తప్పిదం తప్ప ప్రకృతి వైపరీత్యాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది కారణం కాదు. ఏదో కరెంటు షాక్ తగిలింది, వైర్ తెగిపోయి మీద పడిపోయింది, ఇంకోటి ఇంకోటి కాదు. దీని అంతటికీ కారణం ఏంటంటే అలా సిబ్బంది వైఫల్యం. ఆ సిబ్బంది సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతాం. అయినా మీరు ఆ కమిటీలో పెట్టిన జనం ఎటువంటి జనం పెడతారంటే పొలిటికల్గా జనం పెడుతున్నారు. యాక్చువల్గా తిరుపతిలో పెద్ద ప్రమాదం ఏంటంటే కొండ చర్యలు విరిగి పడతాయి, కార్చిచ్చు వ్యాపిస్తుంది. అటువంటప్పుడు తిరుమల కొండ చుట్టూ కార్చిచ్చు వ్యాపించింది అనుకోండి, ఇప్పుడు అమెరికాలో జరుగుతుంది అదే. ఎంత కోటీశ్వరుడు అయినా భవనాలు కాపాడుకోగలిగాడా? లేదు కదా. ఈ పంచభూతాలు, ఆ పంచభూతాలని ఎప్పుడు కూడా మనం వాడుకోవాలి తప్ప వాటితో ఆడుకోకూడదు. అవి కన్నెర్ర చేస్తే ఎవడో మిగలడు. అటువంటి ప్రమాదాలు వచ్చినప్పుడు మనం ఏం తీసుకోవాలి? సరైన అంబులెన్స్లు ఉన్నాయా లేదా? చాలా ఉన్నాయి అక్కడ అంబులెన్స్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ అంత తీవ్రమైన సంఘటన జరుగుతుంటే ఎవరిదాన్ని అడు బండ్లు వేసుకుని వెళ్ళిపోతారు. ఆ వీడియోలో ఉన్నాయి. ఆ వీడియోలో ఆహాకారాలు అవి కూడా దారుణాతి దారుణంగా ఉన్నాయని చెప్పి నేను చూపించట్లేదు, కానీ ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయంటే నేను ఆ చనిపోయిన వాళ్ళని మనం చూడటం కరెక్ట్ కాదు. చూడండి జనం ఎంతమంది ఉన్నారు. ఆ జనం ఉండటం కాదు అక్కడ మెయిన్ ఏంటంటే ఆ జ అంతమంది జనం ఉండి అక్కడ ప్రాథమిక చికిత్స చేస్తున్న పోలీసు వాళ్ళు వాళ్ళే మాత్రం డెఫినెట్గా అభినందించాలి. వాళ్ళు తప్పని కాదు, సరైన సిబ్బంది, సరిపడా సిబ్బందిని నియమించలేని ఈ ప్రభుత్వం ఈ పని పాట లేని ఖాళీగా ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ ట్రస్ట్ బోర్డు మెంబర్లు చేస్తాం, ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేస్తాం. వాళ్ళు ఏంటంటే హుండీ ఆదాయం లెక్కింతారా, లేకపోతే ఎన్ని లడ్డూలు అమ్ముడు అయినాయి అని లెక్కింతారా? లేనిపోని లడ్డు కోసమే లడ్డూలో కొవ్వు కలిపింది, జంతు కొవ్వు కలిపింది, ఆ కొవ్వు కలిపింది అని చెప్పి పెద్ద రాద్ధాంతం చేశారు. అది మర్చిపోయారు. ఎప్పుడూ లేని ఎంతమంది చచ్చిపోతే ఎప్పుడో జగన్ పరిపాలనలో చేశాడంటే పది రోజులు కాదు ఇరవై రోజులు పెడతారంటే ఉత్తర ద్వార దర్శనం. ఏం పోయింది, భక్తులు వస్తారు కదా, పది లక్షల మంది భక్తులు వస్తారని ఒక అంచనా ఉంది. నీకు క్రమ పద్ధతి ప్రకారం అక్కడ నడకదారులు వచ్చేవాళ్ళు ఎంతమంది, వెహికల్స్ అన్నీ ఆపుతారు, వెహికల్స్లో ఉన్న జనాలన్నీ కిందకి దింపుతున్నారు, అన్నీ చెక్ చేస్తున్నారు, బ్యాగులతో సహా ప్రతిదీ స్కానింగ్ చేస్తున్నారు, అన్నీ చెక్ చేస్తున్నారు. అటువంటిప్పుడు మీకు తెలియదు ఇంతమంది ఫ్లోటింగ్ వస్తుంది, దీనికి మనం ఆల్టర్నేటివ్ కౌంటర్లు ఓపెన్ చేసుకోవాలని చెప్పి. అయినా కౌంటర్లకి మీరు టైం పెట్టి ఆపుతూ ఎంతవరకు ధర్మం? జనాలందరినీ ఒక చోట ఆపుతాం. తిరుపతిలో పెద్ద జబ్బు అదే. అంటే వెంకటేశ్వర స్వామి క్రేజ్ పోతుందని పెట్టారో ఎందుకు పెట్టారో కానీ తెలియదు, కానీ నిజంగా తిరుమల తిరుపతి వెళ్ళి ఎవడైనా దర్శనం చేసుకోవాలంటే గంట రెండు గంటల్లో వచ్చేయచ్చు. కావాలని హిందూ సాంప్రదాయం అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో వీళ్ళందరూ పెట్టిన ఏర్పాట్లు ఏంటి అంటే జనాలందరినీ పోగు చేస్తారు. జనం విపరీతమైన రద్దీ వచ్చి ఆ కంపార్ట్మెంట్లు అన్నీ నిండి దాకా వదిలి ఉంచి అప్పుడు వదులుతున్నారు.
అది కరెక్ట్ పద్ధతి కాదు. వచ్చిన భక్తుని వచ్చినట్టే మీరు క్యూ లైన్లో పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా దర్శనం చేసుకుని వచ్చేస్తారు. మీరు కావాలని చేస్తున్న డ్రామా కింద కనపడుతుంది తప్ప వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఎక్కడా కడా కనపడట్లేదు. ఈ మానవ తప్పిదానికి ఆ చైర్మన్ అనేవాడు ఎవడో, ఆ ఈవో అనేవాడు, వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేయాలి ఫస్ట్. అంతేకాని పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ దీక్ష తీసుకోవాలి వాళ్ళు అరెస్ట్ చేసే వరకు. అంతేకాని తప్పు అయిపోయిందంటే క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగనివ్వండి, ఆరుగురు ప్రాణాలు పోతే అంత ఈజీనా? ఒక మనిషి ప్రాణం పోయిందంటే ఎంత కష్టం అంటే, అది తిరిగి తీసుకురాలేని ప్రాణాన్ని బలి పశువులు చేసేసారంటే అది మీ యొక్క అసమర్థత. దానికి జగన్కి సంబంధం ఏంటంటే జగన్ ఎప్పుడో పెట్టాడు, మరి జగన్ ఉన్న టైంలో జరిగినాయి ఏమన్నా అపకారాలు ఏమన్నా జరిగినాయా, ఏమన్నా ప్రాణ నష్టం జరిగిందా? అప్పుడు అతను ఎంతమంది జనం వచ్చారు కదా, అప్పుడు ఎప్పుడు జరగలేదు. ఆఫ్టర్ ఆల్ రెండు వేల ఐదు వందల మందిని కంట్రోల్ చేయలేని స్థితిలో పోలీసులు ఒక డిఎస్పీ స్థాయి అధికారి అక్కడ ఉన్నారంటే ఒక మాటతో, ఒక కనుచూపు మేరతో, ఒక సిగ్నల్తో ఆపొచ్చు. కానీ వీళ్ళ ప్లానింగ్ లేదు, సరిపడా జనం లేరు. అందరూ వైకుంఠ ఏకాదశికి కొన్ని వేల మంది విఐపీలకే విఐపి పాసులు, విఐపి టిక్కెట్లు, విఐపి దర్శనాల కోసమే వాళ్ళకందరినీ కేటాయిస్తే సామాన్యుల పరిస్థితి ఇలాగే చావు బతుకుల మధ్య కొట్టుమిట్లాడుతూ ఉంటుంది. ఎక్కడైనా కళ్ళు తెరిచి ఆ ప్రాయశ్చిత్త దీక్షలో అటువంటి డ్రామాలో మానుకుని నిజంగా వచ్చిన వాడిని వచ్చినట్టు దర్శనం చేసి పంపించే ఏర్పాటు తిరుమలలో చేస్తే ఇంకా భక్తులు పెరుగుతారు. శబరిమలకి జ్యోతి దర్శనానికి కొన్ని లక్షల మంది వస్తారు. ఎప్పుడైనా ప్రమాదం జరగచ్చు, కొండ చర్యలు విరిగి పడతాం కానీ, లేకపోతే లోయలో బస్సులు పడతాం కానీ, అటువంటి ప్రమాదాలు జరిగినాయి. కానీ మానవ తప్పిదం లేకుండా వాళ్ళు ఎంత సెక్యూరిటీ తీసుకుంటారు అనేది ఒకసారి వెళ్ళి చూస్తే ఈ మంత్రులు, ఈ తిరుమల tirupathi devasthanam ట్రస్ట్ బోర్డు సభ్యులు, చైర్మన్ అందరూ ఒకసారి శబరిమల లాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకి క్రౌడ్ ఉన్న టైంలో ఒకసారి వెళ్ళి వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు అనేది వీళ్ళు కూడా ఒకసారి చూస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం తెలియజేస్తూ నమస్కారం. రామారావు, జై హింద్.